హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మామిడి పండ్లతో kulfiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా అండి. మనకి మామిడి పండ్లు సమ్మర్లో ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, వాటితో ఇలా ఒకసారి kulfiని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ mango kulfiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక నేను 3 మామిడి పండ్లను తీసుకున్నాను. ఇలా పండుగ ఉన్న వాటిని తీసుకొని దీన్ని kulfiని చేసుకోవచ్చండి. ఇలా ముందు భాగంలో దీన్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దాన్ని మనం దీనికి క్యాప్లా వాడాలండి. ఇలా కట్ చేసుకున్న మూతని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో ఉన్న మామిడి పిక్కను మొత్తం జాగ్రత్తగా రౌండ్గా మొత్తం తీసేయాలి. ఇలా ఎక్కడ కట్ కాకుండా తీసేసి దీనిలో ఉన్న జ్యూస్ని మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 500 ml వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టి పాలని కలుపుకుంటూ మరిగించుకోవాలి. అడుగంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఈ ఛానల్లో చాలా రకాల ఐస్ క్రీమ్ రెసిపీస్ ఇంకా kulfi రెసిపీస్ ఉన్నాయండి. చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చుట్టూ ఉన్న మీగడం కూడా పాలలోకి అనుకుంటూ ఒక 50% వరకు పాలను మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడే దీంట్లో 100 గ్రామ్స్ వరకు మిల్క్ మేడ్ని యాడ్ చేసుకోవాలి. మీరు దీంట్లో షుగర్ వేసుకొని కూడా చేసుకోవచ్చండి, కానీ మిల్క్ మేడ్ వేస్తే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఈ mango kulfiకి చాలా బాగుంటుంది. చూడండి, ఇందులో మిల్క్ మేడ్ వేసిన తర్వాత 30% వరకు పాలు ఉన్నాయండి. ఇంకా అంతా చిక్కబడిన తర్వాతనే దీంట్లో పావు కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే వాటిని వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఉండాలండి. చల్లారితే ఇంకొంచెం చిక్కబడుతుంది. చూడండి, దీన్ని ఇప్పుడు స్టవ్ పై నుండి దించేసి మొత్తం చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాతనే మనం ముందుగా కట్ చేసుకున్న మ్యాంగోస్లోకి దీన్ని పోసుకోవాలి. ఇది మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగోస్లోకి మరిగించి పెట్టుకున్న పాలని దీంట్లో నిండా పోసుకొని తీసుకోవాలి. ఇలా గిన్నెలో మామిడి పండును పెట్టుకొని మనం ముందుగా మరిగించి పెట్టుకున్న పాలని దీని నిండా పోసుకోవాలి. ఇలా మామిడి పండు నిండా పోసుకున్న తర్వాత దీనిపైన మనం కట్ చేసిన మూత ఉంది కదండి, దాన్ని దీనిపైన కవర్ చేసేయాలి. ఇలా మొత్తం రెండింటికి పెట్టుకొని వీటిని ఒక 8 గంటల వరకు లేదా రాత్రి మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉండనివ్వాలి. అప్పుడే ఇవి గట్టిగా తయారై మనం కట్ చేయడానికి వీలుగా ఉంటుంది.
ఇప్పుడు ఈ మామిడి పండ్లని ఒక 10 గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఒక 10 గంటల తర్వాత తీస్తే చూడండి, ఇవి గట్టిగా తయారయ్యాయి. ఇప్పుడు దీనిపైన ఉన్న పొట్టుని మెల్లగా మొత్తం తీసేయాలి. మీకు చల్లగా అనిపిస్తే టిష్యూ పేపర్ పెట్టుకొని కూడా ఇలా పొట్టు తీసేసేయచ్చు. ఇలా మొత్తం రెండింటిని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకొని తీసుకోవాలి. మీరు మామిడి పండ్లు తీసుకునేటప్పుడు కొంచెం పొడుగుగా ఉన్నవి అలాగే వెడల్పుగా ఉన్న మామిడి పండ్లు తీసుకుంటే కరెక్ట్గా వస్తాయండి. ఇలా మీరు వీటిని కట్ చేయకుండా డైరెక్ట్గా కూడా తినచ్చండి. సమ్మర్లో ఎక్కువగా మామిడి పండ్లు దొరుకుతుంటాయి కదా, ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా మ్యాంగో కుల్ఫీని తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.